ఇదేనా శివాలయంది? వేలం ఇదే నా వేలంలో ఉండేది శివాలయంది. ఏది ఇంకేది ఉంది ఇక్కడ? ఏదో గుళ్ళో చెప్తాను రెండు అంగిల్లో.
కమలాకర్, సంతకాలు ఇంపార్టెంట్.
ఎలా కట్టనంటాడు?
గుడి దీంట్లో నేను దేనిలోనే
మీ ఇళ్ళైనా కాదు, ఏమైనా కూడా నువ్వు ఇబ్బంది పడతావు. తొందరగా తీసుకోండి.
అట్టంతా ఏముంది చెప్ప?
లేకుండా 1,00,000 రూపాయలు మళ్ళైనా కట్టించుకోండి, ఇప్పుడేం సంతోషం.
గుడికి పెట్టచ్చు కదా, సంపాదిస్తాం కదా.
ఎగ్జాంపుల్ ఒక ఆయన ఎవరో ఒక ఆయన ఒక షాప్ పడతాడు, ఆ షాప్ దగ్గర డిపాజిట్ అది క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మిగతా రెండు షాపులో పాట పాడాలనుకుంటే డిపాజిట్ కట్టాలి, లేదంటే ఏం అవసరం లేదు. ఆయన కడుతున్నారు కదా, మాకు కూడా అవకాశం ఇవ్వడానికి ఎవరు వచ్చినా ఇవ్వము. కాబట్టి ఇప్పుడైనా ఎవరైనా కట్టాలంటే కట్టుకోండి డిపాజిట్.
సార్, గత 20 ఏళ్ళ నుంచి మొత్తం కలిపి వేస్తా ఉంటారు. ఇప్పుడు మీరు సపరేట్ సపరేట్ రూములు చేస్తే వాళ్ళు కొట్లాడుకుంటాం సార్.
ఇప్పుడు
మేము గత 20 ఏళ్ళ నుంచి పలమనేరు ఈశ్వరం గుడి మొత్తం ఒట్టుగానే వేస్తా ఉంటారు ఏలము. మీరు వచ్చి సపరేట్ సపరేట్గా ప్లాన్ మార్చేసి మేము నిలుపుదల
ఇప్పుడు ఒక ఒకటండి, నేను చెప్పేది వినండి. ఇప్పుడు మేము చేసుకుంటాము, మీకు ఇష్టమైతే మీరు పాటలో పాల్గొనండి, లేకుంటే లేదు. కాబట్టి మా యొక్క హక్కులు ఉన్నాయి, మా ఏమైనా చేసుకోవచ్చు. కాబట్టి మీరు పాడాలనుకుంటే మీ ఇష్టం, ఎంతైనా పాడుకోండి, మేము మిమ్మల్ని బలవంతం చేయము. దాని ప్రకారం మేము చూస్తాము. పాట
తీస్తాను, సైడ్కి
కూర్చోండి, కూర్చోండి చెప్తా.
ఏమన్నా
అలా కాదు,
మీరు హెచ్చు పాటాదారుగా తర్వాత అయితే మళ్ళా కడుతున్నాండి.
మీ పేరుతో పాట వస్తే ఇంకో షాప్ పాడాలనుకుంటే కట్టాలంతే.
పాడేకి లేదు.
దానికి ఎన్ని మూడు రూములు పాడుకోవచ్చు,
ఒకే 25,000తో 3 రూములు పాడచ్చు.
పాడుకోవచ్చు.
హలో,
మీ పేరుతో వస్తే నువ్వు పాడినావు, నువ్వు ఒక షాపు నీకు వచ్చింది, మళ్ళీ రెండు రూములు నువ్వు పాడడానికి లేదు. పాడాలనుకుంటే నువ్వు ఒక్కడికి అవకాశం ఇస్తాం, మళ్ళీ డిపాజిట్ కట్టచ్చు. ఇంకో షాపులు పాడాలనుకుంటే అంతే, ఎవరికి ఉండదు కాదు.
దయచేసి మరొకసారి చెప్తున్నాము, ఒక రూమ్కి వచ్చేసి 25,000. ఒకవేళ వారికి ఎచ్చుపాటాలు నిలబడితే వాళ్ళది ఆ డిపాజిట్ అయిపోతుంది. మరి వాళ్ళు పాడాలనుకుంటే మళ్ళీ 25,000 డిపాజిట్ వాళ్ళు మాత్రమే కట్టాలి, మిగతా వాళ్ళకి అవకాశం లేదు. దయచేసి గమనించాలని కోరుతున్నాము. ఇంకొకటి, హెచ్చుపాటాదారుడు అయిపోయిన వెంటనే ఆ నెల పూర్తి కట్టాలి మరియు 6 నెలల సెక్యూరిటీ డిపాజిట్ కట్టాలి. దయచేసి అది గమనించాలి. ఓం నమః శివాయ.
కండిషనల్ యాడ్ చేయడమైనదండి. 6 నెలల డిపాజిట్, సెక్యూరిటీ డిపాజిట్ ముందుగానే కట్టాలి. హెచ్చు పాటాదారులు వాడు ముందు పే చేయాలి.
ఏ షాప్ చెప్పండి ఫస్ట్, దాని పక్కన చెప్పు.
1వ నెంబర్ షాప్ పక్కన ఉన్న షాపు, షాప్ నెంబర్ 2, దేవస్థానం పాట 5,000 అండి. దేవస్థానం పాట 5,000, 10,000. సేతు గారి పాట 15,000.
ఉండండి అమ్మా, రాసుకోండి, నిదానం మేము ఉంటాము.
సేతు గారి పాట 15,000.
నెక్స్ట్ ఎవరు చెప్పండి, ఎవరు నెక్స్ట్?
సేతు గారి పాట 15,000. షాప్ నెంబర్ 2 సేతు గారి పాట 15,000. 15,000 సేతు గారి పాట, షాప్ నెంబర్ 2.
సరే,
రెండవసారి సేతు గారి పాట 15,000. సేతు గారి పాట 15,000 రెండవసారి. సేతు గారి పాట 15,000 రెండవసారి. సేతు గారి పాట 15,000 రెండవసారి, షాప్ నెంబర్ 2. సేతు గారి పాట 15,000 రెండవసారి, షాప్ నెంబర్ 2.
ఏమందనకు రాసేయండి.
15,000 రెండవసారి సేతు గారి పాట, షాప్ నెంబర్ 2 15,000 రెండవసారి 15,000 సేతు గారి పాట.
పాట పాడాలనుకునే పాడండి. సేటు గారి పాట నెల ఒకటికి షాప్ నెంబర్ 2 15,000 రూపాయలు.
మళ్ళా అవకాశం రాదు. ఎవరైనా పాట పక్కన పాడండి. సేట్ గారి పాట షాప్ నెంబర్ 2 నెలకొకటికి 15,000 రూపాయలు. ఎవరైనా పాట పాడాలనుకుంటే పాడండి.
హేమంత్ అన్న పాడినా ఈశ్వరుడికి పాడు.
షాప్ నెంబర్ 2 సేటు గారి పాట నెల ఒకటికి 15,000. ఇంకా ఉండే ప్లీజ్ ఏమంటే కొంచెం కొద్దిసేపు ఉండండి. మళ్ళీ పాడాలంటే పాడండి, పాట వదిలేస్తున్నాం. పాడాలనుకున్న పాడండి, పాట వదిలేస్తున్నాం. సేటు గారి పాట నెలకొకటికి 15,000, షాప్ నెంబర్ 2. పాట వదిలేస్తున్నాం. మూడోసారి
మూడవసారి సేతు గారి పాట 15,000, షాప్ నెంబర్ 2.
1,30,000 నుంచి బ్రహ్మయ్య కోటి 10 లక్షలు. 1,30,000 ఉంది. ఎంత సేవ చేయదు? 1,30,000 ఉంది. ఈ పొద్దు
15,000 రెండవసారి. రెండవసారి 15,000. 15,000 రెండవసారి. వేణు గారి పాట షాప్ నెంబర్ 3 15,000 రెండవసారి. 15,000 వేణు గారి పాట రెండవసారి. వేణు గారి పాట 15,000 రెండవసారి.
పాడాలనుకున్న పాడండి, మళ్ళా అవకాశం రాదు. వేణుగారి పాట షాప్ నెంబర్ 3 నెలకొకటికి 15,000 రూపాయలు. పాట పాడాలనుకున్న పాడండి. వేణుగారి పాట షాప్ నెంబర్ 3 నెలకొకటికి 15,000 రూపాయలు. పాట వదిలేస్తున్నాము, పాడాలనుకున్న పాడండి. పాట వదిలేస్తున్నాము, పాడాలనుకున్న పాడండి. వేణుగారి పాట నెలకొకటికి షాప్ నంబర్ 3 15,000 రూపాయలు. పాడాలనుకున్న పాడండి. పాట వదిలేస్తున్నాం. మూడోసారి
మూడవసారి వేణు గారి పాట 15,000 నెల ఒకటి.
మనం 11 సంవత్సరాలకు ఇప్పుడు వేలము మొదలవుతుంది. ఈ వేలంలో పాల్గొన తెలుసుకున్న వారు ఎవరైనా కానీ డిపాజిట్ చెల్లించవలసిందిగా కోరుచున్నాము. పాట మొదలుపెట్టిన తర్వాత ఎవరి దగ్గర కూడా డిపాజిట్ తీసుకోకూడదు. ఎవరైనా కానీ ఇప్పుడు 10 నిమిషాల టైం ఉంది, వచ్చి డిపాజిట్ చెల్లించవచ్చు.
మండలం, చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం మరియు టౌన్ నందు వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానమునకు చెందిన సర్వే నెంబరు 467లో 16 సెంట్ల భూమిని అనుభవించు హక్కునకు 11 సంవత్సరములకు తేదీ 2/12/2025 ఉదయం 11 గంటలకు సదరు దేవస్థానం ఆవరణం నందు బహిరంగ వేలం వేయునప్పుడు విధించిన షరతులు.
మాట్లాడతాము, మళ్ళీ మీరు ఎవరు మాట్లాడినా వచ్చి సమాధానం చెప్తాము.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. దీంట్లో ముఖ్యమైన పాయింట్లు ఏమంటే, వేలంలో పాట ముగిసిన వెంటనే హెచ్చుపాటదారుని డిపాజిట్ మరియు రెండో హెచ్చుపాట డిపాజిట్లు వాపసు ఇవ్వబడదు. ఖచ్చితంగా ఇద్దరు డిపాజిట్లు ఉంటాయి. మంజూరు ఉత్తర్వులు వచ్చినంత వరకు రెండో డిపాజిట్ కూడా ఉంటుంది. మంజూరు ఉత్తర్వులు వచ్చిన వెంటనే రెండో డిపాజిట్ వాపసు చేయబడుతుంది. ఆ విధంగానే చూసుకొని మీరు పాట పాడుకోండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క వేలము 11 సంవత్సరాలకు మొదట మీరు పాడిన పాట 3 సంవత్సరాల వరకు ఉంటుంది. ఆ తర్వాత 3 సంవత్సరాల తర్వాత 33% పెంచి మళ్ళీ 3 సంవత్సరాలు ఉంటుంది. ఆ 6 ఏళ్ల తర్వాత 33% ఆ ముందు పాటగా రెండు కలిపిన మొత్తం పైన మళ్ళీ 33% ఉంటుంది. ఆ తర్వాత 3 ఏళ్ల తర్వాత మళ్ళీ అప్పుడు ఒకసారి 33%, రెండోసారి 30% అంతా కలుపుకొని దానిపైన 33% ఉంటుంది. ఇలా 3 సార్లుగా 30% పెంచి మొత్తం 11 సంవత్సరాలకు మీకు హక్కు కలిగి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 11 సంవత్సరాల తర్వాత మీరు మీ యొక్క కౌలుకాలం అయిపోయినట్టే మొత్తము మాకు స్వాధీనపరచాలి. జిఎస్టీ కానీ సిజిఎస్టీ కానీ మీరే చెల్లించుకోవాలి. 33%.
18% కట్టాలి.
అంటే వాళ్ళకి చెల్లించాలనుకుంటే వాళ్ళ ఏ రూల్ ఉంటే అదే చెల్లించండి, అంతే. మేమేమి ఇది కాము. అది ఉంటే ఏ రూల్ ప్రకారం మీరు ఆ రూల్ ప్రకారమే చెల్లించాలి, లేటెస్ట్ రూల్ ప్రకారం. మీరు చెప్పండి, ఏదైనా ఉంటే ఎవరైనా అడగండి. ఇంకా లిస్ట్ ఇట్లా మొత్తం డిపాజిట్ 1,00,000 రూపాయల ప్రకారము 19 కట్టారు. బ్రహ్మయ్య ఉన్నారా? ఆ తర్వాత సిఎస్ వెంకటేష్, జగన్, ఇది బిఆర్సి కుమార్, భాస్కర్ రెడ్డి, నరేష్, హేమంత్ కుమార్ రెడ్డి, సతీష్, ప్రసాద్ రెడ్డి, కొండారెడ్డి,
ఉన్నాం సార్,
కోదండ రామయ్య
ఉన్నాం సార్. అడ్డం మనుషులు అడ్డము ఉండాలి.
ఉన్నారా? ప్రహ్లాద, మురళీకృష్ణ, ప్రదీప్ కుమార్, శివకుమార్, సోమచంద్రారెడ్డి. ఓకే, 1,00,000 రూపాయలు.
దేవస్థానం పాట 1,00,000 రూపాయలు. సర్వే నంబర్ 467, విస్తీర్ణం 16 సెంట్ల ఖాళీ స్థలమునకు దేవస్థానం పాట 1,00,000. బిఆర్సి కుమార్ గారి పాట 1,50,000 రూపాయలు.
51,000.
బిఆర్సి కుమార్ గారి పాట 1,50,000.
సార్ దానికి ఏముంది సార్, 1000 డబ్బు కాదేమే.
1,55,000. కొండారెడ్డి గారి పాట 1,55,000. సురేష్ గారి పాట 1,60,000. చంద్రారెడ్డి గారి పాట 1,65,000 సంవత్సరం ఒకటి. బ్రహ్మయ్య గారి పాట 1,70,000. శివకుమార్ గారి పాట 1,80,000. శివకుమార్ గారి పాట 1,80,000. సురేష్ గారి పాట 1,85,000. 1,85,000 రూపాయలు సురేష్ గారి పాట సంవత్సరం ఒకటికి. పాట
వేణు.
వేణుగారి పాట 2 లక్షలు. వేణుగారి పాట 2 లక్షలు సంవత్సరం ఒకటికి. వేణు ప్రదీప్ కుమార్ గారి పాట 2,05,000. 2,05,000 ప్రదీప్ కుమార్ గారి పాట
ఎక్కడ తమ్నేలు నువ్వు వదిలంటే ఇంక మార్చాలి. సరే వదిలేకపోతే వద్దులే, లైఫ్ వదులు వదులు.
2,05,000.
సరే వద్దు.
దయచేసి వినండి. పాట పాడాలన్నా పాడండి. ఈ పాట ముగిసిన వెంటనే అది నిలుపుదల చేసి పక్కన పెట్టి సీల్ టెండర్ ఓపెన్ చేస్తాము. ఆ తర్వాత ఆన్లైన్ టెండర్ ఓపెన్ చేస్తాము. ఏది ఎక్కువ మొత్తం అయితే వారికి మేము ఇస్తాము. అది గమనించండి. ఎంత పాడాలనుకున్నారో ఈ పాట పాడండి. ఈ పాట ఎంత పాడాలనుకున్నా అంత పాడండి. అయిపోయిన వెంటనే అప్పుడే నిలుపుదల చేసి తర్వాత సీల్ టెండర్ ఓపెన్ చేస్తాము. తర్వాత ఆన్లైన్ టెండర్ ఓపెన్ చేస్తాము. మూడింట్లో ఏది ఎక్కువ మొత్తం అయితే వారికి మేము ఇస్తాము. కాబట్టి మీరు ఏం పాడాలనుకున్నా ఇప్పుడే పాడుకోండి. మేము చెప్పలేదు చేయలేదు కాదు. మీరు పాడిన తర్వాత సీల్డ్ టెండర్లు ఎక్కువ వస్తే వాళ్ళకి ఇస్తాము, లేదా ఆన్లైన్ టెండర్ ఎక్కువ వస్తే వాళ్ళకి ఇస్తాము, లేదా మీరు పాడిన పాట ఎక్కువ ఉంటే మీకు ఇస్తాము. మరి చెప్తున్నాము, ఈ పాట మొత్తము పాట అయిపోయిన తర్వాత పక్కన పెట్టడం జరుగుతుంది. తర్వాత సీల్ టెండర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆన్లైన్ టెండర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ మూడింటిలో ఏది ఎక్కువ మొత్తం అయితే వారికి ఈ యొక్క హక్కును మేము ఇవ్వబడుతుంది. కాబట్టి పాట పాడడంతో పాడండి. మీకు ఎంత సమయం ఇస్తాము. పాట నిలుపుదల చేసిన తర్వాత మళ్ళా పాట అంటూ ఉండదు. ఏది ఎక్కువ మొత్తం ఉంటే మూడింట్లో వారికి మేము ఇవ్వబడుతుంది.
2,55,000 రూపాయలు. వేణుగారి పాట 2,55,000 రూపాయలు.
ఒకటోసారి
ఒకటోసారి వేణుగారి పాట.
పాడండి.
రెండవసారి 3,05,000 ప్రదీప్ గారి పాట.
పాట వదిలేస్తున్నాం.
రెండవసారి 3,05,000 ప్రదీప్ గారి పాట.
ప్రదీప్ గారి పాట సంవత్సరం ఒకటికి 3,05,000.
3,05,000.
పాట వదిలేస్తున్నాం.
ఖాళీ స్థలము 16 సెంట్లు, సంవత్సరం ఒకటికి 3,05,000. ప్రదీప్ గారి పేట. పాట వదిలేస్తున్నాం, పాట వదిలేస్తున్నాం. మూడోసారి
ప్రదీప్ గారి పాట మూడవసారి.
మేము అనౌన్స్ చేస్తాము, సీల్ టెండర్ ఓపెన్ చేస్తాము, ఆన్లైన్ టెండర్ ఓపెన్ చేస్తాము, మీకు చెప్తాము ఇక్కడే. దయచేసి ఉండండి,
దయచేసి కూర్చోండి 5 నిమిషాలు.
అందరూ చూస్తూ సీల్ టెండర్ ఓపెన్ చేస్తాము, దయచేసి చూడండి. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. నిదానం నిదానం నిదానం. ఆన్లైన్ టెండర్ వాళ్ళతో కూడా సంతకం తీసుకోండి, సీల్ టెండర్ వాళ్ళతో సంతకం తీసుకోండి. ముగ్గురితో తీసుకో. ఆన్లైన్ సీల్ టెండర్ లేరా సార్? లేకుంటే మనం ఉంటే తీసుకోండి. సీల్ టెండర్ ఆయన ఉన్నాడు కదా మీకు, ఓకేనా?
Okay sir.
పలమనేరు టౌన్ నందు వెలిసినటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం యొక్క హక్కు గల షాప్ రూమ్లో 3 షాప్ రూమ్లు ఖాళీ స్థలము 16 సెంట్లకు ఈరోజు బహిరంగ వేలంలో కౌలుకి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా షాప్ రూమ్ నెంబర్ 1 శివకుమార్ గారు నెలకు ఒకటికి 18,000 రూపాయలు, షాప్ నెంబర్ 2 సేట్ గారు నెలకు ఒకటికి 15,000 రూపాయలు, షాప్ నెంబర్ 3 KN Venu గారు నెలకు ఒకటికి 15,000 రూపాయలు. ఈ 3 షాపులు కాక ఖాళీ స్థలము సంవత్సరానికి 16 సెంట్లకు గాను 3,05,000 రూపాయలు ప్రదీప్ కుమార్ గారు హెచ్చుపాటుగా పాల్గొని ఉన్నారు. మొత్తము 3 షాప్ రూములు మరియు ఖాళీ స్థలములకు గాను సంవత్సరం యొక్క ఆదాయము దేవస్థానానికి 8,81,000 రూపాయలు రావడం జరిగింది. గతంలో ఇది 1,30,000 రూపాయలు ఉండింది. మొత్తము షాప్ రూములు అన్ని ఖాళీ స్థలం కలిపి ఈనాడు 8,81,000 రావడం జరిగింది. గతము కన్నా ఈసారి 7,51,000 రూపాయలు ఎక్కువగా రావడం జరిగింది. ఇందుకు పాల్గొన్న అందరికీ కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నా ప్రమాణ స్వీకారం చేసి వెంటనే ఆదాయం వచ్చింది.
అన్న చెప్పండి త్వరగా.
అందరికీ నమస్కారం. ఈరోజు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు పారదర్శకంగా వేలం పాట జరిగింది.
వెనక్కిరా.
మరి కర్నూలు నుంచి డీసీ గారు, చిత్తూరు నుంచి ఏసీ గారు వచ్చి పాల్గొన్నారు. అదేవిధంగా అధిక సంఖ్యలో పలమనేరు పట్టణ ప్రజలు, ప్రముఖులందరూ వచ్చి ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి సహకరించారు. ఈ ఏలంలో కని విని ఎరిగిన రీతిలో వేలం పాట జరిగింది. ఈ వేలంపాటకు 8 లక్షల రూపాయల పైన ఆదాయం వచ్చింది.
ఓకేనా?
8 లక్షల పైన ఆదాయం వచ్చింది. ఇంతవరకు కాశీ స్వామి ఆలయ చరిత్రలో వేలంపాట జరగలేదు.
దయచేసి డబ్బుల విషయము దయచేసి ఎవరి పేరు మీద వచ్చి తీసుకుని పోండి. ఒక 10 నిమిషాలు ఓపిక పెట్టండి. ఆ డబ్బులు అనేది చాలా ఉండండి.
ఇప్పుడు గత ఏడాది కేవలం 1,30,000 మాత్రమే వేలం పోయింది. ఈరోజు 8,30,000 అంటే 7,80,000 రూపాయలు పైచీలకు ఆదాయం వచ్చింది. దీనన్నిటికీ పలమనేరు పట్టణ పౌర ప్రముఖులు, పెద్దలు అందరూ సహకరించి వేలం పాటను ఉధృతంగా లేకుండా సామరస్యంగా మా పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారి ఆదేశానుసారం ఆయన తీసుకుని పోయి, అయ్యా ఈ విధంగా వచ్చిందన్నా వేలం వేసేదానికంటే ఆయన ఏమన్నారంటే పారదర్శకంగా చేయండి, గుడికి ఆదాయం రావాలా, నువ్వు ఏం చెప్పినా మేము సంతోషంగా ఒప్పుకుంటామని చెప్పినారు. ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆలయానికి అభివృద్ధికి మా కమిటీ సభ్యులందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈఓ గారు, మా పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరూ కూడా పార్టీ పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.